ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం పరకాల మండల కేంద్రంలోని లక్ష్మీపురం గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో ఈజీఎస్ నిధులతో మంజూరైన గ్రామ పంచాయతీ భవనంకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ప్రజలకి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మన రాజ్యాంగాన్ని బైబిల్, ఖురాన్, భగవద్గీతతో గుర్తించడం జరుగుతుందన్నారు. అనంతరం గ్రామంలోని పారిశుద్ధ కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివక్షత లేకుండా ప్రతి గ్రామానికి అవసరాన్ని బట్టి న్యాయం చేయడం జరుగుతుందన్నారు. ప్రాధాన్యత క్రమంలో ఆరు గ్యారంటీ హామీలను అమలు చేయడం జరుగుతుందన్నారు. త్వరలో గ్రామ సభలు నిర్వహించి అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యేలా కృషి చేస్తానని తెలిపారు.
ప్రభుత్వంలో ఉన్న నాయకత్వమే ఈరోజు రోడ్ల మీదకి ఎక్కి రైతులను అందరినీ రెచ్చగొట్టాలని చూస్తున్నారు. కానీ నేను ఒకటి అడుగుతున్నా, అందరినీ మనం రాజకీయాలు కొంచెం పక్కకు పెట్టండి, వాస్తవాలు గ్రహించండి అని అంటున్నాను. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఏదో అట్లా మచ్చుకి ఇట్లా చేసి టీవీలలో ఫోటోలు వేయించుకొని సంబరాలు చేసుకున్నారు. కానీ మీకు ఇండ్లు వచ్చినాయా అని చెప్పి నేను అడుగుతున్నాను, ఎంతమందికి వచ్చినాయి? అది పోయింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు పోయి ఐదు లక్షలు ఇస్తామని అన్నారు, ఐదు లక్షలు పోయినాయి. ఇంతకుముందు మల్లేష్ తమ్ముడు చెప్పినట్టుగా మూడు లక్షలు ముచ్చటగా ఇస్తామన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి నిజంగా అగమ్యగోచరంగా ఉన్నది. కానీ మనం మానవత్వంతో ఆలోచిస్తున్నాం, మనం రాజకీయాలు చేయదలుచుకోలేదు. కనుక వాళ్ళకి ఎవరికైతే ఇల్లు కట్టుకొని కొంత లేచినాయో వాళ్ళ వివరాలు కూడా సేకరించడం జరిగింది. వాళ్ళకు కూడా తప్పకుండా న్యాయం చేస్తాం మనం, దాంట్లో ఏం అనుమానం లేదు. అదే కాకుండా మీరు చూస్తే మొదటి సంవత్సరం లక్ష రూపాయల వడ్డీ రైతుకు రుణమాఫీ అన్నారు. చూస్తే వడ్డీలకే సరిపోయినాయి, కానీ అసలు అట్లే ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయిలో రుణము విముక్తిని చెయ్యాలి అని చెప్పి ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్లు ఇవ్వడం జరిగింది. నాలుగో విడత కొన్ని లోటుపాట్లు ఉంటే సమాప్తి చేయడం జరుగుతుంది. ఈనాడు నువ్వు ఇంటి దానికి ఏం రోగమైంది అన్నట్టున్నది పరిస్థితి. వాడు ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా కూడా వడ్డీలో కూడా సరిపోకుండా ఇస్తే ఇప్పటికీ యాభై నుండి అరవై శాతం వరకు ఇచ్చినాం మనం. అంటే ప్రతి గ్రామంలో సగము అటు ఇటుగా మనం ఇచ్చినాం. ఇంకా మిగిలిన సగం వాళ్ళల్లో కూడా రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా మీకు ఏదైతే సమాచార లోపం ఉందో ఆ సమాచారాన్ని మీరు అందిస్తే వాటిని కూడా తొందరలో ఇవ్వబోతున్నాం. అంటే రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళను ఎనభై శాతం వరకు పూర్తి అవుతుంది, అది చేస్తున్నాం. ఇక రెండు లక్షల పైలు ఉన్న వాళ్ళ సంగతి తర్వాత.
వాళ్ళొక ఇరవై శాతమో పదిహేను శాతమో ఉన్నారు. దాని మీద కొంత ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉండి కూడా మరి ఐదు లక్షలు పది లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎట్లా ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కొంత టైం తీసుకుంటున్నారు. కానీ రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకు వంద వంద శాతము నాలుగో విడతతోటి పూర్తవుతాయి. ఎవరన్నా ఇంకా ఐదు శాతం పది శాతం ఎవరన్నా తప్పిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఏమన్నా సమాచార లోపం ఉంటే ఆ సమాచారం అందిస్తే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుగురించి ఈ ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది. నాలుగు సంవత్సరాలే కాదు, మళ్ళా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో కూడా మీ ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం అధిక మళ్ళీ కాంగ్రెస్ అధికారంలో రావాలనేదే ఆలోచనతోటి పనిచేస్తున్నాం. అందునుంచి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా అభివృద్ధి చేస్తాం. కొందరు మిమ్మల్ని మోసపుచ్చాల, మభ్యపుచ్చాల మాయమాటలతోటి ప్రయత్నం చేస్తున్నారు.